వృక్షో రక్షతి రక్షితః, ఇది ఒకప్పటి మాట. మా బిల్డింగుల కోసం, మా స్థలాల కోసం, మా ఆస్తుల కోసం ఎంతటి వృక్షాన్నైనా రపరపా నరికేస్తాం, ఇది ఇప్పటి మాట. మొక్కలను పెంచండి, చెట్లను రక్షించండి అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ నిధులు కేటాయిస్తూ ఉంటే, మరొక వైపు కొంతమంది స్వార్థపరులు వాళ్ళ స్థలాల రేట్ల కోసం, వాళ్ళ బిల్డింగుల సోకుల కోసం, వాళ్ళ జేబుల్లోకి వచ్చి పడే నోట్ల కట్టల కోసం ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు నీడనిస్తున్న ఎంతోమంది చిరు వ్యాపారులకు నేనున్నానంటూ అభయమిస్తున్న పెద్ద పెద్ద వృక్షాలను కూడా చిటికలో పెకిలించి వేస్తున్నారు పెద్ద మనుషులమని చెప్పుకునే బడా వ్యాపారస్తులు. అడిగేవారు లేరు, ప్రశ్నించేవారు లేరని ఎంతకైనా తెగిస్తారా అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే, పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని విశ్వనాథ్ సెంటర్ థియేటర్ ముందు వైపు ఉన్నటువంటి దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న తల్లిలాంటి రావి చెట్టును కొంతమంది నరికివేయటం ఎంతవరకు సమంజసమని చిలకలూరిపేట పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ మున్సిపల్ ప్రతిపక్ష నేత షేక్ జమాల్ బాషా బుధవారం మీడియాతో మాట్లాడారు. జమాల్ బాషా మాట్లాడుతూ విశ్వనాథ్ సెంటర్లో ల్యాండ్ మార్కుగా ఉన్న భారీ వృక్షాన్ని నరికివేయటం వలన అక్కడ సెంటర్లో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకు, స్కూలుకు వెళ్లే చిన్నపిల్లలకు, ఉదయం సాయంత్రం కొంత కాలక్షేపం చేసుకోవటానికి అక్కడకు చేరే వృద్ధులకు నిలువ నీడ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. చెట్లను నరికివేయటం వలన వాతావరణ సమతుల్యత దెబ్బతినటమే కాకుండా పట్టణ ప్రాంతాలలో కాలుష్యం అధికమవుతుందని, దీనివల్ల పట్టణ ప్రజలు అనారోగ్యం పాలయ్యే అవకాశం కూడా లేకపోలేదని తెలిపారు. చెట్లు నరికిన వారు ఎవరో అర్థం కావటం లేదని, చెట్టుకు వెనక వైపు ఉన్నటువంటి స్థలం వారే చెట్టును నరికి ఉంటారని స్థానికులు తెలియజేస్తున్నారని వారన్నారు. మున్సిపాలిటీ అలాగే ఆర్అండ్బి పరిధిలో ఉన్నటువంటి వృక్షాన్ని నరికే అధికారం ఎవరికీ లేదని తెలిపారు. ఒకవేళ చెట్టుకు వెనక వైపు కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యాపారస్తులు కనుక చెట్టును నరికి ఉంటే వారిపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. చిలకలూరిపేట మున్సిపాలిటీ రోడ్లు మరియు రహదారుల శాఖ అధికారులు ఈ విషయంపై తక్షణమే స్పందించాలని షేక్ జమాల్ బాషా కోరారు. ఏది ఏమైనప్పటికీ పది మందికి నీడనిచ్చే చెట్టును నరికే అధికారం వీరికి ఎవరిచ్చారని వారు ప్రశ్నించారు. ప్రజలు ఇంతే చూస్తూ ఉంటే కొంతమంది స్వార్థపరులు డబ్బులు సంపాదించడం కోసం ఎంతకైనా తెగిస్తారని వారన్నారు. Your voice, our news, max nine news.
మళ్ళా వాళ్ళ సొంత డబ్బులతో అదే మళ్ళా దానికంటే బ్రహ్మాండంగా వేసుకొని ముందుకొచ్చి ఇవాళ హాయిగా ఉంటున్నారు. కానీ పేద ప్రజల కడుపు కొడుతున్నారు. వాళ్ళు పేదవాళ్ళు ఆ చోట ఏదో వ్యాపారాలు చేసుకునే వాళ్ళని చేశారు. మీరు హద్దు పెట్టుకొని వెనక వైపు తీసుకోవాల్సిన ఆలోచన లేకుండా ఇవాళ ఈ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తుంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. అలానే ఇవాళ ఇంకోటి, చిలకలూరిపేట విశ్వనాథ్ థియేటర్ ముందు, విశ్వనాథ్ థియేటర్ వాళ్ళ కాంపౌండ్కి సుమారు ఇరవై ముప్పై అడుగుల are and B స్థలంలో లేదా మున్సిపల్ స్థలంలో ఉన్న కనీసం యాభై సంవత్సరాల పైబడిన చెట్టు, అక్కడ ఎంతమంది విశ్రాంతి తీసుకుంటుంటారు, బడి పిల్లలు వెళ్ళటానికి అక్కడే నిలబడతారు, బస్సుల కోసం నిలబడతారు. ఏదైనా ఈ ఎండాకాలం మరీ శుభ్రంగా ఉండే చెట్టుని ఇవాళ దారుణంగా నరికేశారండి. ఇవాళ దారుణంగా నరికేశారు. ఇవాళ ఆ నరికిన వాళ్ళని ఏం చేయాలనేది మీరు ఆలోచించండి. మున్సిపాలిటీ ఏం చేస్తుంది, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? చెట్టు నరకొద్దని చెప్తుంటే అరవై సంవత్సరాలు సుమారు యాభై పైబడిన చెట్టుని ఇవాళ ఆ విధంగా నరికేసి మొక్కలు చేసి అక్కడ కుప్పలేశారు. ఏమిటిది? ఏమి మున్సిపాలిటీ ఏం చేస్తుంది? లేదా మున్సిపాలిటీ వాళ్ళని కొట్టేశారా? చెప్పండి మీరు. ఇవాళ మేము ఎన్జిటి వాళ్ళకి కంప్లైంట్ చేయడానికి రెడీ అవుతున్నాం. మేము కంప్లైంట్ చేస్తాం. ఏది మీ ఆ చెట్లు నరికే దీన్ని మాత్రం మేము సహించము. మీరు ఈ ఈ చిరు వ్యాపారం మీద పడ్డారు, అది కాదు కావాల్సింది. అలాంటి చెట్టు నరుకుతుంటే కళ్ళు మూసుకొని ఉన్నారేదయ్యా? ఏం చేస్తున్నారయ్యా మీరు? ఈ చిరు వ్యాపారులను ఆ ప్లాస్టిక్ కవర్లను పెట్టారు, రెండు రోజులు హడావుడి చేశారు, డబ్బులు అన్నీ వెళ్ళకుండా కూర్చుంటున్నారు. ఇదంటే మీ మున్సిపాలిటీ పని. ఏందంటే మీరు చేస్తున్నది? మున్సిపాలిటీ కాదు, అధికారులు కాదు, ఎవరైనా సరే దీన్ని స్పందించకపోతే ఎన్జిటి వాళ్ళకి ఇప్పుడే కంప్లైంట్ చేస్తున్నాం. చాలా మీ ఇష్టం. ఇక దీని గురించి మీరు చర్య తీసుకుంటారా? పేద ప్రజలు ఏమవుతారు? ఆ నరికినోడిని నరికేయాల్సి. అంత మంచి చెట్టుని నరికేమని చెప్పింది ఎవరు? నరికింది ఎవరు? మీరు తేలుస్తారా తేల్చరా? ఏం చేస్తారో చూద్దాం.